హాయ్ అండి, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad. మా స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, three piece kurta sets, co-ord sets, lehengas, long frocks, ఇంకా చాలా వైడ్ వెరైటీ కలెక్షన్ ఉంటుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి, or else video call facility through కూడా షాప్ చేసుకోవచ్చు. ఈరోజు ఎపిసోడ్లో నేను బడ్జెట్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అనొద్దండి, దానికంటే వెరీ లో అనాలి. అంటే కంపారిటివ్లీ మీషో, మింత్రా కంటే కూడా వెరీ లో రేంజ్ అనమాట. Just for three seventy five rupees నుంచి స్టార్టింగ్ అండి కుర్తా సెట్స్ నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి కాటన్లో అండి, స్ట్రైట్ కట్ కుర్తా అనమాట. ఇది చూసినట్లయితే మనకి కంప్లీట్లీ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు, వైట్ అండ్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి ఇక్కడ ఫ్యాన్సీ బటన్స్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్. మనం ఇది స్ట్రైట్ ప్యాంట్తో కానీ లెగ్గింగ్తో కానీ పేరప్ చేసినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. We can also wear it under jeans అనమాట. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే జీన్స్తో పేరప్ చేస్తే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ కుర్తా చూసుకున్నట్లయితే మనకి షార్ట్ కుర్తా అండి. మనము జీన్స్తో కానీ లేకపోతే మంచి ప్లాజో ప్యాంట్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆఫీస్కి కానీ కాలేజెస్కి కానీ వేసుకుని వెళ్ళినా కూడా చాలా బ్యూటిఫుల్గా క్లాస్గా కనిపిస్తాము. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్లీ ప్రింటెడ్ రేయాన్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. This is just for three fifty అండి. మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి సైజెస్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కుర్తా చూసుకున్నట్లయితే మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి నెక్ చూసుకున్నట్లయితే ఇక్కడ థ్రెడ్తో మనకి ఇట్లా స్ట్రైట్ ప్యాచ్ లాగా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫోల్డెడ్ లాగా ఇచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారనమాట. స్ట్రైట్ కట్ అండి. చూసుకున్నట్లయితే మనకి సైడ్స్కి కూడా కట్ ఇచ్చేసారు. The best అంటే ఆఫీస్ కండి, ఎనీ సీజన్ వేసుకోవచ్చు అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి ఈ kurtis. Just for three fifty, M to three X L వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ కుర్తా చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ సాఫ్ట్ కాటన్ అండి. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. నెక్ దగ్గర మనకి బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. ఇది మనకి స్ట్రైట్ కట్ కుర్తా అండి. This is just for three fifty అండి. మనకి ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మనం ఏ సీజన్లో వేసుకున్నా కూడా ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. చూస్తున్నట్లయితే కూడా చాలా క్లాస్గా కనిపిస్తుంది. ఆఫీస్కి వెళ్తే కూడా మనకి చాలా డిగ్నిటీగా కనిపిస్తాం అనమాట. మరో బ్యూటిఫుల్ కుర్తా చూద్దాం. నెక్స్ట్ కుర్తా చూసుకున్నట్లయితే మనకి గ్రే కలర్ ఇచ్చేసారనమాట. ఫ్లాస్ మనకి రెడ్ ఫ్లాస్తో హైలైట్ చేశారు. నెక్ చూసుకున్నట్లయితే మనకి బటన్స్తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోల్డ్ ఇచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు.
స్ట్రైట్ కట్ కుర్తా అండి, సైడ్కి కట్స్ ఇచ్చేసారు. ఇది మనం జీన్స్తో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. మరో బ్యూటిఫుల్ కుర్తా చూద్దాము. కుర్తా చూసుకున్నట్లయితే కూడా మనకి మంచి రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ షేడ్లో కనిపిస్తుంది అనమాట. రేయాన్ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్ అండ్ క్లాసీగా కనిపిస్తుంది. నెక్స్ట్ కుర్తా చూసుకున్నట్లయితే మనకి ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారండి. బటన్స్ నెక్కి ఫ్రంట్ బటన్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారనమాట. ఇది స్ట్రైట్ కట్ ఇచ్చేసారు. This is just for three fifty. M to double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉమెన్స్కి ఫేవరెట్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మంచి కుర్తా అండి. మనకి నెక్ చూసుకుంటే మనకి ఇక్కడ బటన్స్ లాగా ఇచ్చేసారు, ఫోల్డెడ్ స్లీవ్స్ ఇచ్చేసారనమాట. స్ట్రైట్ కట్ కుర్తా. ఇది జీన్స్ మీద వేసుకుంటే కానీ చాలా బ్యూటిఫుల్గా వెరీ క్లాసీ లుక్ ఇస్తుందన్నమాట. ఇది చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. This is just for three fifty అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కుర్తా చూసుకున్నట్లయితే మనకి మంచి బాటిల్ ఆక్వా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. మనం ఫ్రంట్ చూసుకున్నట్లయితే మనకి బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. అండ్ ఆల్సో ఇక్కడ మనకి స్లీవ్స్ అనేవి ఫోల్డెడ్ స్లీవ్స్ ఇచ్చేసారు. ఇది స్ట్రైట్ కట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్. కలర్ చూస్తుంటే మాత్రం వేసుకుంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. This is this is just for three fifty. So ఇంకో కుర్తా చూస్తున్నట్లయితే సేమ్ ప్రీవియస్ దానిలాగానే దీంట్లో కలర్ వేరే అండి. పింక్ కలర్ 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 అనమాట. నెక్కి మనకి బటన్స్ ఇచ్చేసారు, హ్యాండ్స్కి కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ కుర్తా అండి. ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. This is just for three fifty. Next kurta చూసినట్లయితే మనకి మంచి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ అండి. నెక్ చూసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ బటన్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ కుర్తా అండి. మనం లెగ్గింగ్స్తో కూడా పేరప్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాలేజ్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. This is just for three fifty. M to three X L వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో లాస్ట్ కుర్తా చూసుకున్నట్లయితే కాటన్ అండి, సీ గ్రీన్ కలర్ అనమాట. ఫ్రంట్ బటన్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్తో స్టైల్ చేశారనమాట. స్ట్రైట్ కట్ కుర్తా, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. షింక్ కూడా అవ్వదు. మొత్తం ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారనమాట. మనకి ఇది ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. Just for three fifty. చూస్తున్నారు కదండి, నేను వేసుకున్న కుర్తా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నెక్ చూసుకున్నట్లయితే మనకి థ్రెడ్ అండ్ షిమ్మర్తో హైలైట్ చేశారు. అండ్ ఆల్సో ఇక్కడ మనకి చిన్న చిన్న స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఫ్యాబ్రిక్ కూడా మనకి కంప్లీట్లీ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ అండి. నాకైతే చాలా కంఫర్టబుల్గా కనిపిస్తుంది అండ్ లుక్ కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి కలెక్షన్ కోసం మా స్టోర్ని విజిట్ అవ్వండి, ఆర్ ఎల్స్ ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఎవ్రీడే మేము ఒక అప్డేటెడ్ వీడియో అనేది రిలీజ్ చేస్తూ ఉంటామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరున్న చోట నుంచే షాపింగ్ కూడా చేసుకోవచ్చు through video call facilities. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.